ఉత్తరప్రదేశ్లో పరిస్థితులు ఏమాత్రం బాగాలేవు. క్రైస్తవులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అక్కడ. ఇంకొక మణిపూర్ను మనం చూడడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు, అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంగానే ఉంటుంది. మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకొని వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో సుమారు 835 కేసులు అక్కడ నమోదు చేశారు. 1684 మందిని పాస్టర్స్ని అరెస్ట్ చేసి జైళ్ళకు పంపించారు. ఇప్పటికే ఈ కేసులు కొలుక్కొచ్చిన తర్వాత కేసులు ఎవరెవరైతే పెడుతున్నారో పాస్టర్స్కి వ్యతిరేకంగా కేసులు నమోదు చేస్తున్నటువంటి వ్యక్తులకు దాదాపు 5 లక్షల రూపాయలు నష్టపరిహారం కింద పాస్టర్ల ద్వారా ఇప్పించే విధంగా అక్కడ చట్టాలను అమలు చేశారు. అయితే సుమారు ఒక 15 రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి, ఆయన మంత్రివర్గం అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు కఠినమైనటువంటి అధికారాలను ఇచ్చారు. యావజ్జీవ కారాగార శిక్ష దిశగా శిక్షా పరిధిని పెంచారు. అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా తెలుసుకుంటున్నప్పుడు మనసు కష్టం అనిపిస్తూ ఉంది. యావజ్జీవ కారాగార శిక్ష మత మార్పిడి కేసుల్లో అమలు చేస్తున్నారు అన్న విషయం తెలిసిన తర్వాత దాదాపు ఇళ్లల్లో ప్రార్థనలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉత్తరప్రదేశ్లో. దైవజనులు సువార్త పరిచర్యకు వెళ్ళడం పూర్తిగా మానేసి ఎవరి పనులకు వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారు అన్న వార్త మనసును చాలా ఇబ్బంది పెడతా ఉంది. చాలా కష్టం అనిపిస్తూ ఉంది ఈ వార్త వినడానికి, మీతో చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులను నిష్కారణంగా అరెస్ట్ చేసి జైళ్ళకు పంపించి బెయిల్ రాకుండా జైళ్లలో మగ్గేలాగా చేస్తా ఉన్నారు. అంటే ఒక రకంగా పాస్టర్స్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, అక్కడ విశ్వాసుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, క్రైస్తవుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఒకసారి అరెస్ట్ అయితే బెయిల్ రాదు, దాదాపు యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే 10 లక్షల వరకు జరిమానా విధిస్తారు. ఎవరు కేసు పెట్టినా సరే ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి పాస్టర్స్ని తీసుకుని వెళ్ళిపోయే పరిస్థితి. కాబట్టి చాలా మంది బైబిల్ పట్టుకుని రోడ్డు మీదకి రావాలంటే కూడా పాస్టర్స్ భయపడుతున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఉత్తరప్రదేశ్ క్రైస్తవులు. దయచేసి వారి గురించి ప్రార్థించండి. నాకు తెలిసి మత మార్పిడి నిరోధక బిల్లు అమల్లో ఉన్నటువంటి 11 రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఆ బిల్లులో అనేకమైనటువంటి సవరణలు చేశారు. దీంతో పాటుగా అస్సాంలో కూడా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఈ సవరణలనే మళ్ళీ అస్సాం ప్రభుత్వం కూడా తీసుకురావాలని అక్కడ ప్రయత్నం చేస్తుందన్న వార్తలు కొంచెం కష్టాన్ని కలిగిస్తూ ఉన్నాయి. క్రైస్తవులకు శ్రమలేం కొత్త కాదు. క్రైస్తవ్యాన్ని ఎవరు కూడా విస్తరించకుండా ఆపలేరు. శ్రమల్లోనే ఎదిగింది క్రైస్తవ సంఘం, శ్రమల్లోనే ముందుకు వెళుతోంది క్రైస్తవ సంఘం. యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మరణానికి అప్పగించిన తర్వాత అపోస్తులు అనేక మంది సువార్త పరిచర్య కొరకు క్రీస్తు విరోధుల చేతుల్లో హత్య చేయబడ్డ తర్వాత, కొన్ని కోట్ల మంది క్రైస్తవుల రక్తధారలు చెందిన తర్వాత క్రైస్తవ సంఘం విస్తరించింది ప్రపంచవ్యాప్తంగా. శ్రమల్లో విస్తరించిన సంఘం ఏదైనా ఉంది అని అంటే భూమి మీద అది క్రైస్తవ సంఘమే. ఎంత శ్రమ పెరిగితే, శ్రమలు ఎంతగా విస్తరిస్తే క్రైస్తవుల భక్తి అంతకంటే అధికంగా పెరుగుతూ ఉంటుంది తప్ప యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి ఏ క్రైస్తవుడు కూడా శ్రమలను చూసి క్రీస్తుకు దూరం కాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కొంత భయానకంగా ఉన్నాయి. నాకు తెలిసి బైబిల్ మీద నిషేధం విధించడం ఒక్కటే మిగిలింది ఉత్తరప్రదేశ్లో. దాదాపు అన్నీ చేశారు అక్కడ. క్లబ్లు యథేచ్ఛగా నడుస్తున్నాయి, సారా దుకాణాలు యథేచ్ఛగా నడుస్తున్నాయి, గంజాయి దుకాణాలు యథేచ్ఛగా నడుస్తున్నాయి, రికార్డింగ్ డ్యాన్సులు యథేచ్ఛగా నడుస్తున్నాయి, బూతు బొమ్మలు యథేచ్ఛగా నడుస్తున్నాయి, లంచగొండితనం కావచ్చు, అవినీతి కావచ్చు, నరహత్యలు కావచ్చు, భయంకరంగా ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. కానీ జీవితాలను మార్చే సువార్త ప్రకటించడానికి వీల్లేదు అని చెప్పి మంత్రివర్గమే ఒక బిల్లును ప్రవేశపెట్టడం అంటే చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉత్తరప్రదేశ్లో ఉందో. ఈ మధ్యకాలంలో నేను చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలకు వెళుతున్నాను. అక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి రిపోర్టర్స్, హిందూ రిపోర్టర్స్ వాళ్ళ వ్యవహార శైలిని చూస్తున్నాను. సత్యం చెప్తే అంగీకరించడానికి వాళ్ళు ఎవరు కూడా సిద్ధంగా లేరు. వాళ్ళ దేవుని వాక్యాన్ని వినడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. యేసుక్రీస్తు ప్రభువు గురించి మనం మాట్లాడుతుంటే వాళ్ళ ఒంటి మీద పాములు జర్రులు పాకుతున్నట్లుగా ఉన్నాయి. ఆ పురాణాల్లో, ఇతిహాసాల్లో, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత కథల్లో ఎంత జుగుప్సాకరమైన విషయాలున్నా అది వాళ్ళకి అమృతంలా కనబడతా ఉంది. కనీసం ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది సత్యం, ఏది అసత్యం అని మాట్లాడడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు. ఇది మా ఇష్టం, మా కథలు ఇలాగే ఉంటాయి, మా దేవుళ్ళు ఇలాగే ఉంటారు, అయినా వాళ్లే దేవుళ్ళు, ఇవే అసలైనటువంటి పవిత్ర గ్రంథాలు, మీరు మాకు యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పొద్దు ఈ దేశంలో అని మాట్లాడుతున్నారు వాళ్ళు. దేశంలో భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే జరగాలని ఆశపడ్డారో దాదాపు అంతవరకు వచ్చేసింది అని అనుకోవాలి పరిస్థితి.
మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, దీనికి ఏమి అతీతంగానైతే లేవు. బహుశా ఈ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ మత మార్పిడి నిరోధక బిల్లులు ఉత్తర భారతదేశంతో పాటుగా దక్షిణ భారతదేశంలో కూడా వస్తాయేమో, ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. నిష్కారణమైనటువంటి ద్వేషం ఏమీ లేదు. మంచి చెప్పకూడదు, మంచి మాట్లాడకూడదు, దేవుని గురించి అసలు ప్రకటించొద్దు అంతే, యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడొద్దు అంతే. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయన దగ్గరికి వెళితే ఇష్టానుసారంగా తిరగడం కుదరదు. వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళు ఎవరు కూడా తాగొద్దని చెప్పరు, తిరగొద్దని చెప్పరు, వ్యభిచారం చేయొద్దని చెప్పరు, దొంగతనం చేయొద్దని చెప్పరు, హత్యలు చేయొద్దని చెప్పరు, దోచుకోవద్దని చెప్పరు. ఇష్టానుసారంగా బతకొచ్చు వాళ్ళ దగ్గరికి వెళితే. చీకటి ఎప్పుడు చీకటినే కోరుకుంటుంది. ఏ తప్పు చేసినా విచ్చలవిడిగా ఎలాగ బ్రతికినా ఇష్టానుసారంగా జీవించినా అలా చేయొద్దు అని చెప్పరు వాళ్ళ దేవుళ్ళు దేవతలు. కాబట్టి వాళ్ళకు వాళ్లే కావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే ఆ నాటకాలన్నీ కుదరవు. వెలుగులోనికి వచ్చిన తర్వాత కూడా చీకట్లో బ్రతికినట్లు బ్రతుకుతా ఉంటే ఆయన ఒప్పుకోడు. కాబట్టి ఆయన మీద ఒక రకమైనటువంటి కోపం, అసహ్యం. అది వెలుగును చూసినప్పుడు చీకటికుండే కోపం, మంచిని చూసినప్పుడు చెడుకుండే కోపం, సత్యాన్ని చూసినప్పుడు అసత్యానికి ఉండే కోపం. యేసుక్రీస్తు ప్రభువును చూస్తే హిందుత్వవాదులకు ఉన్నటువంటి కోపం అది. వాళ్ళ జుగుప్సాకరమైనటువంటి ఆ జీవితాలు, జుగుప్సాకరమైనటువంటి వాళ్ళ నమ్మకాలు యేసుక్రీస్తు ప్రభు దగ్గర సాగవు. కాబట్టి వాళ్ళు క్రీస్తుని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ప్రార్థనా మందిరాలు కనబడితే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. దేవుని గురించి మాట వినబడితే చెవుల్లో సీసాలు పోసుకుంటున్నారు వాళ్ళు. ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. 7 సంవత్సరాల శ్రమల కాలం వస్తే ఉత్తరప్రదేశ్లో ఉన్నట్లుగానే ఉంటుందేమో పరిస్థితి, అంతకంటే దారుణంగా ఉంటుందేమో చూడాలి. కానీ ఏదైనా ఒకటి మాత్రం చెప్తున్నాను, దయచేసి తేలిగ్గా తీసుకోకండి. మనకు వచ్చిన కష్టం కాదు ఇది, మనకు సంబంధించిన విషయం కాదు. ఎక్కడ ఉత్తరప్రదేశ్లో వాళ్ళు బైబిల్ చదవకపోతే ఏమైంది, పాస్టర్లు వాక్యం చెప్పకపోతే ఏమైంది, చర్చిలో ఆరాధన జరగకపోతే ఏమైంది, గృహ కూడికలు ఆగిపోతే ఏమైంది, బాప్తిస్మాలు ఇవ్వకపోతే ఏమైంది అని అనుకోవద్దండి. దయచేసి చేతులెత్తి మీకు ప్రభు పేరిట విజ్ఞాపన చేస్తున్నాను, ప్రభు పేరిట మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మణిపూర్ రాష్ట్రం తగలబడిపోయింది, మనం చూస్తూ ఉండగానే మన కళ్ళ ముందు నాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా నాశనం కావడానికి సిద్ధంగా ఉంది. క్రైస్తవులందరినీ ఏం లేదు అక్కడ, నేను యేసుక్రీస్తు ప్రభు నాకు తెలుసు అని చెప్పినా తీసుకెళ్లి జైల్లో పెట్టే పరిస్థితి అండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు రాజస్థాను, అస్సాం కూడా ఉత్తరప్రదేశ్ వెనక నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏం జరుగుతుందో ఒకసారి గమనించండి. దేశంలో ఏం జరుగుతుందో చూడండి, ఏం జరుగుతుందో చూడండి. క్రైస్తవులను చంపడమే ఇప్పుడు అసలైనటువంటి భక్తి. బైబిల్ గ్రంథాలను తగలబెట్టడం, ప్రార్థనా మందిరాలను తగలబెట్టడం, యేసుక్రీస్తు ప్రభువును దూషించడం, మరియను దూషించడం, దేవుని వాక్యాన్ని దూషించడం, ఇదే అసలైనటువంటి భక్తి. అలా చేసే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కోట్ల రూపాయల డబ్బులు పంపిస్తున్నారు హిందుత్వవాదులు. ఒక రకంగా చెప్పాలంటే ఏకపక్షంగా క్రైస్తవుల మీద యుద్ధాన్ని ప్రకటించి యుద్ధం చేస్తున్నాయి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు.
మన తరఫున ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజకీయ పార్టీలు కానీ మాట్లాడే వాళ్ళు ఎవరు లేని పరిస్థితి. ఇది ఎంత దూరం పోతుందో, ఇంకా ఎంత మంది క్రైస్తవుల ప్రాణాలు పోవడం మనం చూడాలో, ఇంకా ఎన్ని చర్చిలు తగలబెడతారో, ఇంకా ఎన్ని బైబిళ్ళు తగలబెడతారో, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఇంకా ఎంత బలమైనటువంటి చట్టాలు వస్తాయో, క్రైస్తవ ఆడబిడ్డలను ఇంకా ఎంతమంది నగ్నంగా నడిపిస్తారో, ఇంకా ఎంత కఠినమైనటువంటి బిల్లులను తీసుకొని వస్తారో, ఏం జరుగుతుందో మనం చూడాలి. ఏదేమైనా మనుషులు మనల్ని వదిలిపెట్టినా, ప్రభుత్వాలకు మనకు వ్యతిరేకంగా ఉన్నా, హిందుత్వవాదులు మన తలలను నరుకుతూ ఉన్నా, యేసుక్రీస్తు ప్రభు మన పక్షాన ఉన్నారు. ప్రార్థన చేద్దాం తప్పనిసరిగా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గురించి, యూపీలో నరకం అనుభవిస్తున్నటువంటి క్రైస్తవుల గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. రాజ్యాంగాన్ని మారిస్తే, క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కును రద్దు చేస్తే, దేశాన్ని హిందుస్థాన్గా మార్చేస్తే, భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం ఒక మణిపూర్ అవుతుంది. భారతదేశంలో ఉండే ప్రతి రాష్ట్రం ఒక ఉత్తరప్రదేశ్ చేస్తారు వీళ్ళు. దయచేసి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి క్రైస్తవునికి ఈ విషయం తెలియాలి. మరి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. యూపీలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య క్రైస్తవులు నలిగిపోతుంటే ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడట్లేదో నాకు అర్థం కావట్లేదు. దయచేసి నా తోటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈ విషయాన్ని మీ సబ్స్క్రైబర్స్కి తెలియచేయండి. మీరు ప్రత్యేకంగా వీడియోలు చేయండి. చాలా ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు. దానియేలు సింహపురంలో ఉన్నట్లుగా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నట్లుగా ఉత్తరప్రదేశ్ క్రైస్తవులు విపరీతమైనటువంటి భయాందోళన మధ్య గదుల్లో నలిగిపోతున్నారు. వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. మీ అందరికీ వందనాలు.